హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు అమ్మ వాళ్ళ ఊర్లో మరొక మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. అంతా బాగానే ఉందండి. సడన్గా రాత్రి 10, 11 ఆ టైంలో అయితే వర్షం పడిందనమాట. వర్షం పడినప్పుడు చూడడానికైతే చాలా అందంగా ఉంటుందండి. అందులోనూ ఇప్పుడు మనకి కొంచెం వింటర్ సీజన్ కాబట్టి ఆ వర్షం పడిన దానికి అండ్ మంచుకి వాతావరణం చుట్టూ చూస్తే చాలా అందంగా ఉంది కదా. కాకపోతే వర్షం పడిన తర్వాత ఊర్లో అమ్మ వాళ్ళు చేసే పనులు అయితే చాలా కష్టంగా ఉంటాయి. ఈరోజు అదంతా కూడా నేను మీతో షేర్ చేయబోతున్నాను అనమాట. సింపుల్గా వ్లాగ్ అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, మార్నింగ్ మార్నింగ్ అండి, అంటే కొంచెం తెల్లవారేంత వరకు 7, 8 ఆ టైం వరకు కూడా, 8 కాదు 7, 7:30 వరకు కూడా చిన్న చిన్న చినుకులు అయితే పడుతూ ఉన్నాయి. సో దానివల్ల అయితే ఎవరు క్లీన్ చేయలేదన్నమాట ఇంటి ముందు. ఎందుకంటే వర్షం ఆగిపోయిన తర్వాత ఒకేసారి చేస్తారు. అంటే ఇంట్లో లోపల, అంటే ఇంట్లో ఇల్లు లోపల అదంతా చేస్తారు. కానీ ఇంకా బయట పంచలు మిట్ట అవి ఉంటాయి కదా, బయట వాకిలి ఇవన్నీ కూడా వర్షం ఆగిపోయిన తర్వాతనే చేస్తారు. ఇంకా ఎండబడేంత వరకు కనుక వర్షం పడింది అంటే క్లీనింగ్ అయితే అసలు ఉండదు. మనమైనా అంతేనండి. ఇంకా కరెక్ట్గా 7 ఆ టైంలో అయితే కొంచెం వర్షం అయితే తగ్గి కొంచెం తెరపలాగా వచ్చిందనమాట. సో ఇంకైతే అందరూ వీధుల్లో మీరు చూస్తున్నట్లయితే పనులు స్టార్ట్ చేసుకుంటూ ఉన్నారు. వాకిలి ముందు కడగడము నీట్గా, అంటే బురద బురదగా ఉండిపోతూ ఉంటుంది. చెట్లు ఉంటాయి కాబట్టి ఆ చెట్లు, ఆకులు, దుమ్ము, ధూళి అంతా ఇంటి ముందే ఉంటుంది. సో దానివల్ల అందరూ కూడా క్లీన్ చేసుకుంటూ వ్లాగ్స్ అయితే షూట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట.
ఇంకా నేనేమో
వర్షం పడినప్పుడు ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. ట్రైపోడ్ లేదు కదండి, ఇక్కడ ఒక దగ్గర అయితే ఫోన్ ప్లేస్ చేసేసి చూపిస్తూ ఉన్నాను అనమాట. స్ట్రీట్ అయితే చాలా బాగుంది కదా, బట్ వాళ్ళు అవన్నీ కూడా చక్కగా చేసుకోవడానికి చాలా టైం పడుతుందండి వర్షం పడినప్పుడు. సో ఇంకా అమ్మ కూడా స్టార్ట్ చేసింది అనమాట క్లీన్ చేయడం. లోపల బండలు అవన్నీ కూడా కడుగుతూ ఉంది. మనకి సిటీస్లో కొంచెం కొంచెం ప్లేస్ ఉంటేనే దాన్ని క్లీన్ చేయడానికి అంత అల్లాడతాము. బట్ విలేజెస్లో అంత పెద్ద పెద్ద ప్లేసెస్ని ఎలా క్లీన్ చేస్తారో ఆలోచిస్తేనో ఎలానో ఉంటుంది, చేసే వాళ్ళకి ఇంకెలా ఉంటుందో.
ఒకసారి
ఇంకా అమ్మ అయితే స్టార్ట్ చేసేసిందండి. సో లోపల టీ పెట్టేసి పిల్లలు కూడా లేచారు. ఇంకా లోపల మంచాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేసిన తర్వాత ఇక క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేసింది. వర్షం కొంచెం తగ్గిపోయిన తర్వాత. ఇంతకుముందు వీధులు ఇంకా చాలా బాగుండేవండి. మీరు నా ఓల్డ్ వ్లాగ్స్ చూసినట్లయితే నేను వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేసిన తర్వాతనో తెలీదు, ఫస్ట్ అంటే ఈ మధ్య కాలం వరకు కూడా ఒక 3-4 ఇయర్స్ వరకు కూడా ఇక్కడ అంతా కూడా రోడ్స్ ఉండేవి కాదు, మట్టి నేలలే ఉండేవండి.
అందరూ నీట్గా ఏంటంటే కల్లాపి చల్లి ముగ్గులు పెట్టేవాళ్ళు. అండ్ అప్పుడు వాటర్ వెళ్ళే విధానం కూడా అంటే ఆ వాళ్ళు ఉంటాయి కదా, ఒక ప్లేస్లో వెళ్ళి కలిసేవన్నమాట. బట్ ఈ మధ్య రీసెంట్గా ఏం చేశారంటే సిమెంట్ రోడ్స్ వేశారండి స్ట్రీట్స్కి. అది కూడా ఒక సైడ్ వేశారు, ఒక సైడ్ వేయలేదు. సో దానివల్ల ఏమైందంటే ఒక దగ్గర అంటే ఎక్కడెక్కడ నీళ్ళన్నీ వచ్చేసి ఇక్కడ నిలబడిపోతాయి అన్నమాట. అలాంటి అప్పలకి ఇంకా ఎందుకు సిమెంట్ రోడ్స్ వేశారు అసలు అర్థం కావట్లేదు. అసలు ఆ ప్లానింగ్ ఏంటి, ఉన్న స్ట్రీట్స్ని కూడా పాడు చేసేసారు, ఒక సైడ్ కాలువలు లేవు. సో అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు పనులు చేస్తే ఓకే, కానీ ఏమీ లేనప్పుడు ఒక దగ్గర వేసి ఒక దగ్గర వేయకుండా అలా చేసేసారనమాట. సో ఉన్న వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. వేసి ఉపయోగం అస్సలు లేకుండా పోయింది, వేయకుండానే ఉంటే బాగుండేది అనిపించింది. ఎంత శుభ్రంగా ఉండేవండి అప్పుడు స్ట్రీట్స్ అయితే. ఇప్పుడు మాత్రం ఈ రోడ్స్ వేయడం వల్ల గందరగోళం. ఇంకా చిన్న వానకి అలా ఉందంటే పెద్ద పెద్ద వర్షాలు పడ్డాయంటే మన ఇల్లు కొంచెం డౌన్లో ఉంటుందన్నమాట, ఇంట్లో కూడా వాటర్ వచ్చేస్తాయి. అందుకని చెప్పి అమ్మ అక్కడి వరకు కొంచెం ఎక్స్ట్రాగా మళ్ళీ సిమెంట్ తెప్పించి వేసిందనమాట. అయినా కానీ ముందింటి వాళ్ళకి ఇబ్బంది, వెనకింటి వాళ్ళకి ఇబ్బంది, మొత్తం బురద బురద అయిపోతుంది వర్షం పడినప్పుడు. సో ఇంకా అదంతా కూడా క్లీన్ చేస్తూ ఉంది. ఇప్పుడు మీరు అనుకోవచ్చు అమ్మ అంతా క్లీన్ చేస్తుంది కదా, నువ్వు కూడా హెల్ప్ చేయొచ్చు కదా అని చెప్పి. సో అవన్నీ మనం చేసే పనులు అయితే కాదండి. అంటే నేను చెయ్యలేను, చెయ్యను, ఇగో అలా అని కాదు, కానీ అంతే. ఇంకా నేను చెయ్యను, అమ్మ కూడా చెయ్యమని చెప్పదు. తన పనులు తను చేసుకుంటూ ఉంటుంది. నేనేమో అలా వీడియో షూట్ చేసుకోవడం అలా చేస్తూ ఉంటాను అనమాట. నేను వెళ్ళింది 2 డేసే కదండి. ఒకవేళ నేను చేసినా కానీ వాళ్ళు ఏదో విచిత్రంగా చూస్తారనమాట. లేదు అంటే కొన్ని కొన్నిసార్లు ఇంట్రెస్టింగ్గా కూడా చేస్తానండి, సరేలే అమ్మకి హెల్ప్ చేద్దామని. అప్పటికి నేను కెమెరా కూడా పెట్టను, వీడియోస్లో చూపించడానికి పని చేస్తుందని చెప్పడానికి చేస్తుంది అని చెప్పేసి అంటారు. ఇవన్నీ ఎందుకులే, చేసినా చెడ్డవాళ్ళమే, చేయకపోయినా చెడ్డవాళ్ళమే అని చెప్పేసి నేను గమ్ముగా నా పని నేను చూసుకుంటూ ఉంటాను. అప్పుడప్పుడు చేస్తాను. బట్ ఈరోజు అవన్నీ చిమ్మాలి అంటే నా వల్ల కాదు అని చెప్పేసి ఇంకా అమ్మనే క్లీన్ చేసుకుంటా ఉందన్నమాట. ఇంకా నేనేమో ఒక సైడ్ కూర్చొని అలా కొంచెం థింక్ చేస్తూ ఉన్న. వాతావరణం అయితే చాలా బాగుందండి ఆ రోజు, చల్లగా. బట్ ఈ వింటర్ సీజన్లో ఎప్పుడెప్పుడు ఎండ వస్తుందా అనిపిస్తుంది నాకైతే. వింటర్ సీజను వర్షాకాలం కంటే కూడా నాకు సమ్మర్ అంటేనే బాగా ఇష్టం. ఎంత ఎండనైనా తట్టుకుంటాను, కానీ ఈ చలికాలం అన్నా వర్షాకాలం అన్నా అస్సలు నచ్చదు, ఎందుకో తెలియదు.
ఇంక ఇక్కడ అమ్మ అయితే ముగ్గులు పెడతా ఉందండి. మీకు చెప్పాను, చాలామంది కొన్ని క్వశ్చన్స్ అడుగుతారనమాట. మీరైతే అంత మంచి ఇంట్లో ఉంటున్నారు కదా, అమ్మ వాళ్ళ ఇల్లు అంతగా బాగోలేదు, సో వాళ్ళకు కూడా కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా, వాళ్ళని కూడా కొంచెం పట్టించుకోవచ్చు కదా అని చెప్పేసి అన్నారు. అంటే కొంతమంది అడిగే క్వశ్చనేలండి, దాన్ని ఏమి నేను నెగిటివ్గా తీసుకోలేదు. ఎవరైనా కానీ ఈవెన్ కొడుకైనా కూతురైనా అందరూ సమానమే కాబట్టి ఎవరైనా మీరైనా అడిగేది. బట్ అప్పటికి చాలా తక్కువ అనమాట అడగడం అనేది. ఎప్పుడైనా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు అంటూ ఉంటారు, అమ్మ వాళ్ళకి ఏదైనా చేయొచ్చు కదా అని చెప్పేసి. సో ప్రజెంట్ ఏంటి అంటే అండి, అమ్మకి కూడా చాలా ఇష్టం అనమాట. అంటే మా ఇల్లు కట్టి దగ్గర దగ్గర 30 ఇయర్స్ అయిపోయింది. నేను పుట్టినప్పుడు అనుకుంటా, నేను పుట్టక ముందే ఇల్లు కట్టారండి. 30 ఇయర్స్ ఈజీగా అనుకోవచ్చు, 27 to 30 years.
అది
కూడా అమ్మ వాళ్ళు వేరే దగ్గర ఉండేవాళ్ళు అనమాట. అక్కడి నుంచి ఇల్లు అమ్మేసి దాని తర్వాత ఇక్కడైతే ఇల్లు కొనుక్కున్నారంట. మనమైతే కట్టింది కాదు, వేరే వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కున్నారు. అప్పట్లో 20,000 పెట్టి ఈ ఇల్లు అయితే కొన్నారంట. దాని తర్వాత మాకు తెలిసిన తర్వాతనే ఇక్కడ రేకులు ఉండేవి కాదు, పందిర్లు వేసుకునే వాళ్ళండి తాటాకులతో, అవి ఉండేది. ఇంకా డోర్స్ కానీ ఇవన్నీ చూసినట్లయితే చాలా ఓల్డ్ అనమాట. ఇంతకుముందు ఎలా ఉండేదో అలానే ఉండేది ఇల్లు. వన్ బై వన్ అన్నీ చేంజ్ చేసుకుంటూ చేంజ్ చేసుకుంటూ వచ్చాము. ఇంకా క్రమేణా ఏంటంటే రోడ్స్ అవి పెరగటము, కొత్తగా కట్టుకునే వాళ్ళు కొంచెం హైట్ కట్టుకోవడము, సో అవన్నీ చేయడం వల్ల ఇల్లు కూడా కొంచెం డౌన్ అయిపోయింది. అండ్ ఏజ్ కూడా ఉంది కాబట్టి మిగిలిన ఇన్ఫర్మేషన్ అయితే నేను ఒక క్లిప్ తర్వాత యాడ్ చేస్తాను, క్లియర్గా చూడండి.
హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు వచ్చేసి సండే. యాక్చువల్గా అయితే ఈరోజు ఊరికి బయలుదేరాలి అనుకుంటున్నాము. కాకపోతే తెలిసిందే కదా ఆదివారము, ఇంకా రేపటి నుంచి పిల్లలకి స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోబోతున్నాయి. ఇంకా అమ్మ వాళ్ళేమో వినట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకు. పిల్లలు కూడా రెడీగా లేరు. సురేష్ గారు అన్నారు నువ్వు తీసుకురాలేవు నేను వస్తానని చెప్పి. పర్లేదు నేను తీసుకొస్తానని చెప్పి వచ్చా. లౌక్యం అయితే అస్సలు రెడీ అవ్వట్లేదు. రుత్విక్ అయితే రెడీగానే ఉన్నాడు, కానీ లౌక్యనే కొంచెం ఇబ్బంది పెడతా ఉంది. సో ఇంకా అమ్మ అయితే బయట ముగ్గు పెడతా ఉందన్నమాట. వర్షం పడుతుంది సడన్గా, నైట్ 10-11 నుంచి స్టార్ట్ అయింది. సో ఇప్పుడైతే వర్షం పడుతుంది.
అలా ఇల్లు కూడా 30 ఇయర్స్ అయిపోయింది కాబట్టి దానికి మించి హౌస్కి లైఫ్ కూడా ఎక్కువ ఉండదనుకుంటానండి. సో ఇంకా అమ్మ వాళ్ళైతే బండలు వేయించారు. ఇక్కడ కూడా మొత్తం నేలే అండి. ఆ రేకుల కింద కూడా మాకు సిమెంట్ కానీ బండలు కానీ ఏమీ లేవు, అంతా కూడా మట్టి నేల ఉండేదన్నమాట.
చాలా చాలా చేంజెస్ చేసుకుంటూ వచ్చారు. ఇంకా కిచెన్ కట్టారు, వాష్రూమ్ కట్టారు, మళ్ళీ పగలగొట్టారు. సో ఇలా చాలా చాలా మార్పులు చేర్పులు చేర్చుకుంటూ వచ్చారనమాట. బట్ ప్రస్తుతానికి ఇంకా ఇల్లే మార్చేయాల్సిన వచ్చిన పరిస్థితి. కాకపోతే ఫైనాన్షియల్గా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇంకా మనకి విలేజెస్లో అంటే లోన్స్ అవి ఇస్తారు కదండి, అంటే గవర్నమెంట్ హౌసెస్ ఇస్తారు కదా. సో అట్లాగా చూసుకొని చేసుకుందాము అని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. అది అనుకొని కూడా ఎన్నో ఇయర్స్ నుంచి ఉందిలేండి, నా పెళ్ళికి ముందు నుంచి అనుకుంటున్నారు. కానీ ఇల్లు అంటే మామూలు చిన్న చితక విషయం కాదు కాబట్టి ప్రతిసారి ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకా నా విషయానికి వస్తే కొంచెం నేను ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నాకే కొంచెం ఇల్లు కొనుక్కున్నాను కాబట్టి ఇబ్బందిగా ఉంటుంది. ఇల్లు కొనుక్కోకముందు నా బాధ్యత ఎంతవరకు అయితే ఉంటుందో చిన్న చిన్నగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేను చేశాను అని చెప్పను. సో కొంతవరకు అయితే నేను చేయగలుగుతూ ఉన్నాను. అండ్ ఒక కూతురుగా నేను ఇవ్వాల్సింది ఏంటి అంటే, నా కూతురు నిలబడింది, వాళ్ళు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతారండి. నా గురించి మాత్రం అమ్మ అయితే అసలు చాలా హ్యాపీ అనమాట. బట్ ఒక్క విషయంలో ఏంటంటే అన్ని పనులు చేస్తుంది, టైంకి ఫుడ్ సరిగ్గా తినదు, ఇవన్నీ కొంచెం బాధపడుతూ ఉంటుంది తప్ప ఒక తల్లిగా ఒక అండ్ నాన్న కూడా చాలా వరకు కూడా గర్వంగా ఫీల్ అవుతారనమాట. నేను ఉండే విధానానికి, లైఫ్ని చేంజ్ చేసుకున్న విధానానికి ఒక కూతురుగా నేను అది చేయగలుగుతున్నాను. ఇంకా నా స్తోమతని బట్టి చిన్న చిన్నగా అయితే మొన్న ఇల్లు కొనుక్కోక ముందు వరకు కూడా ఏదన్నా చిన్న చిన్న వస్తువులు చేయడము, అండ్ దాని తర్వాత నాకు వీలున్నన్ని నేను చేయడము. ఈవెన్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత అమ్మ అయితే ఒక్క చీర కూడా కొనలేదండి. అన్నీ నేనే తీసుకుంటాను, కొన్ని కొంటాను అండ్ కొన్ని కొలాబరేషన్స్ వచ్చినవి. అసలు అమ్మకి చీరలు ఇవి లేవు అనే దానికైతే లోటు లేకుండా చేస్తున్నాను. దానికి మా అమ్మ చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా ఫైనాన్షియల్ విషయానికి వస్తే నేనే ఇల్లు పెద్ద భారం నెత్తిన పెట్టేసుకున్నాను కాబట్టి ప్రజెంట్ అయితే కొంచెం కష్టంగానే ఉంది పరిస్థితి అయితే. అది మీ దగ్గర దాచిపెట్టడానికి ఏముంది, కానీ మీకు తెలియందైతే కాదు నేను ఏ స్టేజ్ నుంచి ఎక్కడికి వచ్చాను. అండ్ ఒక ఇల్లు కొంచెం అది కూడా పెద్దగా ప్లాన్ చేసుకున్నప్పుడు దానికి ఎంత స్ట్రగుల్ అవ్వాల్సి ఉంటుంది అనేది మీరు కూడా ఆలోచించవచ్చు.
అదండి ప్రస్తుతానికి అమ్మ వాళ్ళ పరిస్థితి అయితే. ఇల్లు అయితే ప్లాన్ చేసుకుంటున్నారు, ఏదో అప్లై చేశారంట, ఇల్లు కూడా వచ్చింది. ఇంకొంచెం మనకు కూడా గవర్నమెంట్ కొంచెం ఇస్తే మనకి కొంచెం అమౌంట్ అయితే పడుతుంది. సో చూడాలి అంటున్నారు, ఎలా ఉంటుందో నాకైతే తెలీదు. 10 సంవత్సరాల ముందు కూడా ఇలానే చెప్తూ ఉన్నారు, పెండింగ్ పడుతూ ఉంది. సో ఈసారి ఎలా అవుతుందో మనకైతే తెలీదు అనుకుంటున్నారు. ఇల్లు కూడా వచ్చింది, ప్లాన్ అంటే కడదాము అని చెప్పేసి అయితే అనుకుంటున్నారనమాట. సో చూడాలి. అండ్ ఇక్కడ మేము అంటే అంట్లు తోముకుంటూ ఉంది కదండి అమ్మ, అక్కడ ఒక గిన్నె చూపించా. ఆ గిన్నె ఎప్పటి నుంచి వాడుతుందంటే అండి, కడాయిలాగా వాడి వాడి అయిపోయిన తర్వాత దాంట్లో మళ్ళీ అది కూడా పడేయకుండా సోప్ వేసుకొని అంట్లు క్లీన్ చేసుకోవడానికి యూజ్ చేస్తుంది. అదే నేను మీకు చూపించాను. ఇంక ఇక్కడ పక్కన పిల్లలండి, నేను అమ్మ అంట్లు తోముతా ఉంటే అరుస్తూ ఉన్నారనమాట. పక్కన ఇద్దరు పిల్లలు ఉంటారు.
ఒక బాబే పక్కన వాళ్ళు, వచ్చి వాళ్ళ బంధువుల పిల్లలు అనమాట.
ఇంకో బాబు.
పండగలు కాబట్టి వచ్చున్నారు. ఇంకా అరుస్తూ ఉన్నారండి, పిలుస్తున్నారనమాట అమ్మని. ఆ బాబుకి అలవాటు, మేము లేకపోతే రెగ్యులర్గా వస్తాడంట. మేము కొత్తగా ఉన్నాం కదా, అంటే మేము ఎప్పుడో 5 నెలలకి 6 నెలలకి సంవత్సరానికి వెళ్తుంటాం కాబట్టి మేము వెళ్ళినప్పుడు చిన్న బాబు, తర్వాత పెద్ద అయిపోయాడు. ఇంతకుముందు కూడా నేను వీడియోస్లో చూపించున్నాను. సో అలాగా భయపడి రావట్లేదు అనమాట ఇంటికి. ఇంకా అమ్మని ఒక్కటే చూసి అరుస్తూ ఉంటే ఇంకా నేను వీడియో తీస్తుండేసరికి సిగ్గుపడుతున్నారు. భలే ఉన్నారు కదా ఇద్దరు. సో నెక్స్ట్ అయితే ఇంకా అమ్మ అంట్లు తోమేసిన తర్వాత నేనైతే తలకి నిమ్మకాయ పెట్టించుకుంటున్నానండి. తలలో చుండ్రు ఎక్కువగా ఉంది, ఎందుకో తెలీదు, నాకు ఎప్పుడు అంత ఎక్కువగా పడదు. బట్ ఒక్కసారిగా చుండ్రు ఎక్కువ అయిపోయింది, కొంచెం ఇచ్చింగ్గా ఉంటుంది, హెయిర్ ఫాల్ కూడా ఎక్కువ అవుతుంది. ఇంకా అమ్మ ఏంటంటే ఇట్లా నిమ్మకాయ పెట్టుకుంటే బాగుంటుంది అనేసరికి సరే అని అమ్మ చేతనే రాయించుకుంటూ ఉన్నాను అనమాట. సో అండ్ మీ ఒపీనియన్ ఏంటి అనేది నేను చెప్పిన విషయాల గురించి, నా ప్లేస్లో మీరుంటే ఏం చేస్తారు అంటే నా ప్లేస్లో ఉండి ఆలోచించండి. చెప్పడం ఈజీనే కానీ దాని వెనకున్న కష్టాలు ఏంటి అనేది కూడా ఆలోచించాలి కదా. ఇంకా నాకు పింపుల్స్ వచ్చి రావడం వల్ల కొంచెం ఓపెన్ పోర్స్ వచ్చాయి అండ్ కొంచెం బ్లాక్గా కూడా వస్తుందండి. అది పిగ్మెంటేషన్ ఏంటి అనేది అర్థం కాలేదు. సో తను అంటే డాక్టర్ని కన్సల్ట్ అయ్యాం కదా, తను ఏమన్నారంటే వన్స్ మెడిసిన్ అయిపోయిన తర్వాత రండి, ఆ పింపుల్ మార్క్స్కి వాటికి కూడా క్రీమ్ యూజ్ చేద్దాము అని చెప్పేసి అయితే అన్నారు. వెళ్ళాలి, పింపుల్స్ అయితే కంప్లీట్గా పోయాయి కానీ ఆ మచ్చలు అవి పడిపోయాయి అనమాట. వాటికైతే చిన్నగా ఏదైనా ట్రీట్మెంట్ తీసుకోవాలి, బాగా అసహ్యంగా కనిపిస్తున్నాయి రీసెంట్గా. సో నెక్స్ట్ అయితే ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి పూరి అలాగే కర్రీ ఏదో చేసిందండి, ఎగ్ వేసి. లౌక్యకి ఇష్టం అని చెప్పి ఎగ్ పొరుటు లాగా చేసిందనమాట. ఎగ్ పొరుటు కాస్త ఎగ్ బుర్జీ చేసింది, టమాటా పచ్చిమిర్చి అన్నీ వేసి. ఆ లౌక్యకేమో ఎగ్ పొరుటు అంటే ఇష్టం అనమాట, చపాతీలో కాంబినేషన్. ఇంకా నాకు ఇష్టం అని చెప్పేసి పూరీలు అయితే చేసింది. చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినేదాన్ని, ఇంతకు ముందు కూడా మీకు చెప్పుంటాను. సో ఇంకా చాలా రోజులైంది కదా, అంటే ఇంకా మళ్ళీ ఊరు వెళ్ళిపోతాను అని చెప్పి అమ్మ అయితే ఇంకా నా కోసం చపాతి అలాగే ఎగ్ పొరుటు చేసింది. నేనైతే ఇవన్నీ వేసుకొని తిన్నాండి. పూరీలోకి నాకు షుగర్ వేసుకొని తినడం కానీ, లేదంటే ఉత్తిగానే తినడం ఇష్టం కానీ, లేదు అంటే లైట్గా కుర్మా అవి ఉంటాయి కదా అలా తినడం ఇష్టము. సో ఇదండి ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే. అండ్ మార్నింగ్ చూపిస్తానని చెప్పి ఏదేదో మాట్లాడాను, కొన్ని విషయాలు మీతో కూడా షేర్ చేసుకోవాలి కదా, దాని గురించి అయితే షేర్ చేసుకున్నాను. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసి అంట్లు తోమేసి టిఫిన్ చేసేసి అన్ని పనులు అయితే 9కి అయితే కంప్లీట్ అయిపోయాయండి. ఈరోజు చపాతీలు ఇవి ఉన్నాయి అండ్ ఇల్లు కూడా క్లీనింగ్ ఎక్కువ ఉండింది కాబట్టి కొంచెం అయితే లేట్ అయిందనమాట. ఇదండి ఇవాళ వీడియో అయితే, నచ్చితే లైక్ చేయండి. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం.